అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో స్కూల్స్ మరియు కాలేజీలకు సంబంధించి దసరా సెలవులు అయితే వచ్చేసాయి. కాకపోతే కొద్దిపాటి మార్పులతో సెలవులు అయితే కొంచెం చేంజెస్ అయితే ఉన్నాయండి. సో ఈ వీడియోలో వాటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో దసరా పండుగ అయితే వచ్చేసింది. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్కూల్స్ మరియు కాలేజీ విద్యార్థులకు సంబంధించి హాలిడేస్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఈ హాలిడేస్ కోసం ఎంప్లాయీస్ కూడా వెయిట్ చేస్తున్నారండి. ఈ క్రమంలో వారందరికీ కూడా పండగ లాంటి వార్త అయితే వచ్చేసింది. పాఠశాలలకు దసరా సెలవులను ప్రకటించిన ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మనకి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి దసరా సెలవులను అయితే ఇవ్వాలండి అక్టోబర్ రెండు వరకు. కాకపోతే ఈసారి కాస్త భిన్నంగా సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి రాష్ట్రంలో అన్ని పాఠశాలలకు అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులు అయితే ఉండబోతున్నాయి. మొత్తం తొమ్మిది రోజుల పాటు విద్యార్థులకు ఈ దసరా హాలిడేస్ అయితే ఇచ్చారు. అక్టోబర్ మూడున మళ్ళీ స్కూల్స్ అయితే రీఓపెనింగ్ అయితే అవుతాయి. ప్రతి ఏటా దసరా సందర్భంగా స్కూల్స్ మరియు కాలేజీలకు ప్రభుత్వం సెలవులు ప్రకటిస్తుంటుంది. విద్యార్థులకే కాదు టీచర్లకు సైతం ఈ సెలవుల్లో ఫ్యామిలీతో గడిపే అవకాశం అయితే లభిస్తుంది. ఇక హాస్టల్స్లో ఉండే విద్యార్థులు సొంతూళ్ళకు వెళ్ళిపోతారు. ఈ ఏడాదిలో వేసవి సెలవుల తర్వాత అంత పెద్ద మొత్తంలో సెలవులు దసరా పండుగ సమయంలో విద్యార్థులకు దొరుకుతాయి.